హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూసారుగా ఫ్రెండ్స్, మామిడి పళ్ళు. ఈ సీజన్లో మామిడి పళ్ళు ఇప్పుడే మేము తీసుకోవడం. ఎంత బాగున్నాయో చూసారా? ఇవి తోటలో పండ్లు. మా ఇంటి పక్కన వాళ్ళు పెళ్ళికి వెళ్ళి వస్తుంటే పక్కన తో రోడ్డు పక్కన తోట కనిపించిందంట. అయితే తోటలో పళ్ళు బాగున్నాయని చెప్పి లోపలికి వెళ్ళి అడిగారంట. అయితే రేపు ఉదయం ఆరు గంటలకు రాండి బాబు ఇస్తామని చెప్పారంట వాళ్ళు, తోట వాళ్ళు. ఇక పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళారు పాపం, నిద్రలో లేచి వెళ్ళి కాయలు తీసుకొచ్చారు. పండ్లు బాగున్నాయి అసలు, ఎంత బాగున్నాయి అంటే, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే చూడండి. చెట్టు మీద పళ్ళు, మందేయని పళ్ళు అన్నమాట ఇవి. బయట వాళ్ళు అయితే తోటలలో కాయలు అయితే తెంపేసి, పచ్చికాయలు తెంపేసి మందేసి మగ్గ పెడతారు. పెట్టిన తర్వాత మనకు అమ్ముతారు. అవి తిన్నా కూడా మనకు అంత బెనిఫిట్స్ ఏమి ఉండవు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. కానీ ఇవైతే చాలా ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, వెయ్యిళ్ళలో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, వంద మంది రెండు వందల మంది చూస్తే ఒక లైక్ రెండు లైకులు కొడుతున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి.